ఆగండి ఆగండి, అందరికీ నమస్కారం.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
పొండి మామయ్య, ఇంకా ఫస్ట్ నైట్ కాకుండానే ఏంటి మీరు?
బతికే ఉన్నావురా నువ్వు.
Crazy boys వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా విన్నపము.
చెప్పు చెప్పు.
మీరు చాలా రోజుల నుండి మా వీడియోస్ మిస్ అవుతున్నారని నాకు అర్థమైంది.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఆ, నా పాయింట్ ఏంటంటే వీడియోస్ తొందరలోనే పెడతాం అని చెప్పి చెప్పి నాకు విసుకొచ్చేసింది. తొందరలోనే మేము వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. పర్ మంత్ కి ట్వంటీ షార్ట్ వీడియోస్ పెడతాం, మీద షార్ట్స్ వస్తూ ఉంటాయి. ఈ రోజు నుండి ఇక ముందు ముందు మరింత కామెడీ కంటెంట్ వీడియోస్ తో మీ ముందుకు వస్తున్నా. ఈ రోజు నుంచి వీడియోస్ ఇంకెప్పుడు డిలే అవ్వవు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
నన్ను నమ్మండి, వీడియోస్ ఇంకెప్పుడు డిలే అవ్వవు. Crazy boys వీడియోస్ చూస్తున్న వారు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని రెడీగా ఉండండి.
సిగ్గు లేకపోతే సరే, ఏది పడితే అది అడిగేటివేనా?